హాయ్ అండి, మా ఇంట్లో వాళ్లకు సర్ప్రైజ్ ఇద్దామని ఎవరికి చెప్పకుండా ఎరుగుంట్లయితే వెళ్ళాను. మా ఊరు ఐదు నిమిషాలు ఉన్నాక మా అన్నకు ఫోన్ చేసి చెప్పా, ఎవరికి చెప్పకుండా నన్ను పికప్ చేసుకుందిరా అని. ఇక్కడ మా పిల్లలు చూడండి, వాళ్ళు వెళ్ళి వాళ్ళకు సర్ప్రైజ్ ఇచ్చారు. వాళ్ళు సర్ప్రైజ్ అయిన వీడియో మిస్ అయిందండి. మేము వెళ్ళినందుకు అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను వెళ్ళేసరికి మా వదిన వాళ్ళ అమ్మగారు అంటే మా అత్త పేపర్ భక్ష్యాలు చేస్తుంది. మేము సడన్గా ఊరు ఎందుకు వెళ్ళామో అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఇంట్లో పూజ చేయడానికి పంతులు గారు వచ్చారు. పంతులు గారికి మా అన్న కాలు కడుగుతున్నాడు. ఇక్కడ పూజ చేయడానికి మా వదిన టెంకాయి, ఆకులు, పండ్లు, పువ్వులు, ఇరవై ఒకటి జతల ఒక్కలు, ఇరవై ఒకటి జతల ఆకులు, ఇరవై ఒకటి జతల చలిపిండి అన్నీ మా వదిన రెడీగా పెట్టింది. ఇక్కడ పంతులు గారు వచ్చి పసుపుతో గౌరీదేవినైతే తయారు చేస్తున్నాడు. కుంకుమ, పూలు, నైవేద్యంగా పండ్లు పెట్టారు. ఇక్కడ ఏమి పూజ చేస్తున్నారు అంటే, మాకు కార్తీక మాసంలో మూడవ సోమవారం కేదారేశ్వర నోములు ఉన్నాయి. ఈ కేదారేశ్వర నోములు ఎలా చేసుకుంటారు, పూజ ఎలా చేస్తారో మీరు కూడా చూసేయండి.
అగజాన పద్మార్కం గజాన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహం స్మృతే సకల కళ్యాణ భాజానాం యత్ర జాయతే పురుషజోజన్ నిత్యం వజ్రామి ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే శ్వేతరథ విద్యాఖ్య పారిసధ్యా పరిచితం విఘ్నం విఘ్నం సప్తం విశ్వక్షణం తమాశమే విశ్వక్షణ దేవతాభ్యో నమః. శ్రీ
ఇక్కడ పూజలో కూర్చుంది అక్కడ మా జేజీ, మా అన్న, మా వదిన వీళ్ళైతే కేదారేశ్వర నోములైతే చేస్తున్నారు.
స్వామి నారాయణ స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ మహావిష్ణువాయ మహా మధుసూదనాయ మహా త్రివిక్రమాయ మహా. మీకు నోరు నీరు వద్దు.
ఆహా లేవు స్వామి,
ఓం భోహ ఓం భోహ ఓం స్వాహ ఓం నరః ఓం తవః ఓం సత్వం ఓం తత్వ దుర్వారెణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్.
సెల్లు దించు స్వీటీ.
శర్మ దురి అక్షయ ద్వారాం శ్రీ కేదారేశ్వర స్వామి దేవతాం ముదిశ్యాం కేదారేశ్వర స్వామి దాఖ్య అష్టది గరి పర్వతే ఇంద్రాగ్ని యమ నైరుతి వర్ణ వాయు కుబేర ఈశాన్య అష్టదిక్పాల పరిపాలితే లవణ యక్ష సురస దుర్గ జలనవ సప్త సముద్రే పర్వతే జంబూ ప్లక్ష శాల్మాల కృష కంచ శాఖ సప్త దీపాధిపతే అంగావంగ కళింగ కాశ్మీర కాంబోజ ద్రావిడ కర్ణాటక మగధ మలయాళ సింహకేరళ కేకే ఆంధ్ర మధ్యదేశ శ్యామం. నీ పేరు చెప్పండి.
తిమ్మరాజు.
తిమ్మరాజు నామ దేశ్యాం ధర్మతి అమ్మ మీ పేరమ్మ? హేమ స్థైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభి.
క్షేమ విజయ అభయ ఆయువు ఐశ్వర్య
ఇక్కడ మూడు సార్లు మూడు సార్లు. అపచారక స్నానం సమర్పయామి. ఓం మహాగణాధిపతి నమః. యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. మూడు సార్లు అక్షతలేము. దివ్యశ్రీ చందనం సమర్పయామి. గంధం కూడా తెలుసుకోండి. గంధం గంధ దీపం దర్శయామి. దీపధూపానంతరం శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వాసుదేవాయ నమః, వామదేవాయ నమః, విష్ణువల్లభాయ నమః, నమః కపాలినే నమః, కామారాయ నమః, అంధకాసుర మదనాయ నమః, గంగాధరాయ నమః, లలాటాక్షాయ నమః, కాలకాలాయ నమః.
పూజ అయిన తర్వాత అందరూ నోము దారం చేతికి కట్టుకుంటారు. ఈ నోము దారం నోములు చేసుకునేవారు అస్సలు మిస్ చేసుకోకూడదు. ఒకవేళ మిస్ అయితే ఏమవుతుందని అనుకుంటున్నారా? నోము దారం మిస్ అయితే ఇక ఆ కుటుంబం నోములు నోచుకోకూడదు అని పెద్దలు చెబుతున్నారు. ఒకవేళ నోములు లేని వారికి ఈ నోము దారం కనిపిస్తే అది వాళ్ళు తీసుకోవచ్చును. అప్పటి నుంచి వాళ్ళు కూడా ఈ కేదారేశ్వర నోములు నోచుకోవచ్చు. నోముల దారం మనకు కనిపిస్తే మన అదృష్టంగా భావించాలి. ఇప్పుడు మా అన్న వదిన కట్టించుకున్నాక నోము దారం మళ్ళీ సంవత్సరం కార్తీక మూడవ సోమవారం వరకు దానిని మిస్ కాకుండా జాగ్రత్తగా చేతికైనా ఉంచుకోవచ్చు, లేదంటే బీరువాలైనా పెట్టుకోవచ్చు. నోముల పూజ, నోముల దారం చేతికి కట్టుకున్న తర్వాత పంతులు గారు ఒక కథ చెప్పారు. అది ఏమిటో మీకు కూడా చెప్తాను, వినండి. ఒక ఊరిలో ఒక పేద కుమరిశెట్టి ఉండేవాడు. ఆ కుమరిశెట్టికి ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె పేరు పుణ్యవతి, చిన్న కుమార్తె పేరు భాగ్యవతి. పుణ్యవతి, భాగ్యవతి కూడా కేదారేశ్వర నోముల గురించి విని వాళ్ళు కూడా ఈ కేదారేశ్వర నోము నోచుకుందామని తండ్రిని అడిగినారు. అమ్మా, మనము కేదారేశ్వర నోము నోచుకోవడం చాలా ఖర్చుతో కూడినది, మన దగ్గర అంత స్తోమత లేదని తండ్రి చెప్పినాడు. తండ్రి మీరు అనుమతిస్తే చాలు. తండ్రి అనుమతి తీసుకున్నారు. వారి భక్తిని కైలాసంలో ఉండే శివుడు గ్రహించి వారికి కావలసిన పదార్థాలన్నీ సమకూర్చేటట్టు చేసినాడు. వాళ్ళు యథావిధిగా ఒక మర్రి చెట్టు దగ్గరికి పోయి ఈ కేదారేశ్వర నోము నోచుకున్నారు. కేదారేశ్వర నోము నోచుకోవడంతో వాళ్ళు మంచి రూపాన్ని, దీర్ఘాయుష్ను పొందినారు. వీళ్ళు చేసిన పూజా ఫలితంగా వాళ్ళ తండ్రి కూడా మంచి ధనవంతుడు అయ్యాడు. కొద్ది కాలం తర్వాత వాళ్ళకి వివాహ వయసు వచ్చింది. వివాహ వయసు వచ్చిన తర్వాత పెద్ద కుమార్తెను పుణ్యవతిని ఉజ్జయిని దేశపు రాజు, చిన్న కుమార్తె అయిన భాగ్యవతిని చౌళ దేశపు రాజు వివాహం చేసుకున్నారు. కొద్ది కాలం తర్వాత చిన్న కుమార్తె భాగ్యవతి ధనబలంతో, అంటే డబ్బు ఎక్కువ అవ్వడంతో ఈ కేదారేశ్వర నోము నోచుకోవడంలో అశ్రద్ధ చేసింది. అశ్రద్ధ చేయడంతో ఆమెను, ఆమె కొడుకుని కుటుంబ కలహాలతో రాజు ఇంటి నుండి వెళ్ళగొట్టాడు. ఆమె అడవుల వెంట తిరుగుతూ ఒక బోయవాని ఇంట చేరుకొని బోయవాని ఇంట్లో నివసిస్తూ ఉండేది.
కొద్ది కాలం తర్వాత తినడానికి తిండి కూడా లేకుండా ఇబ్బంది అయితే, నాయన పలానా ఉజ్జయిని దేశపు రాణి మీ పెద్దమ్మ అవుతుంది, మీ పెద్దమ్మ దగ్గరకు వెళ్ళి కొద్దిగా ధనం తీసుకొనిరా అని కొడుకుని పంపించింది. వాళ్ళ పెద్దమ్మకు జరిగిన విషయం అంతా చెప్పి వాళ్ళ పెద్దమ్మ ఇచ్చిన ధాన్యము ధనము తీసుకొని అడవిలో నడుచుకుంటూ వస్తుంటే దారి మధ్యలో ధనాన్ని దొంగలు దోచుకున్నారు. ఆ బాలుడు మళ్ళీ వాళ్ళ పెద్దమ్మ దగ్గరకు వెళ్ళి, పెద్దమ్మ మీరు ఇచ్చిన ధనాన్ని తీసుకొని వెళ్తుంటే మార్గ మధ్యలో దొంగలు దోచుకున్నారు, ఇంకా కొంచెం ధనం ఇవ్వండని ఇప్పించుకొని అడవిలో వస్తుంటే మార్గ మధ్యలో మళ్ళీ రెండవసారి కూడా ధనాన్ని దొంగలు దోచుకుంటారు. ఆ బాలుడు అక్కడే కూర్చొని బాధపడుతూ ఉంటే కైలాసంలో ఉండే ఆ శివుడు ఆ బాలుని బాధను గ్రహించి, నాయన నా వ్రతాన్ని ఆచరించిన వారికి నా వ్రత మహిమ వలన వచ్చే సంపద గాని ఐశ్వర్యం కానీ పొందడానికి అర్హత ఉండదు, కాబట్టి కేదారేశ్వర నోము నోచుకో నాయనా అని ఆ బాలునికి అదృశ్య వాక్కు ద్వారా పరమేశ్వరుడు చెప్పినాడు. ఈ జరిగిన విషయాన్ని అంతా వాళ్ళ పెద్దమ్మకు చెప్పి, పెద్దమ్మ ఈ విధంగా కేదారేశ్వర నోము నోచుకోకపోవడం వలన మాకు ఇన్ని ఇబ్బందులని ఈ ఆ పరమేశ్వరుడు నాకు అదృశ్య వాక్కు ద్వారా చెప్పినాడు, కాబట్టి నా చేత్తో కూడా ఈ కేదారేశ్వర నోము చేయించు అని అంటే ఆమె పద్దెనిమిది మంది బ్రాహ్మణులను పిలిపించి ఈ కేదారేశ్వర నోము ఆ బాలుని చేత చేపించింది. చేపించిన తర్వాత ఇంకా కొంచెం ధనం ధాన్యం ఇచ్చి ఆ బాలుణ్ణి పంపించింది.
నమో వయం వై శమనాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ.
ఆ బాలుడు అడవిలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఈ కేదారేశ్వర నోము మహిమ వలన రెండుసార్లు దొంగలు దొంగలించిన ధనం కూడా ఆ బాలునికి దొరుకుతుంది. ఆ ధనాన్ని తీసుకొని వాళ్ళ అమ్మ దగ్గరకు పోయి, అమ్మ మనం ఈ విధంగా కేదారేశ్వర నోము నోచుకోకపోవడం వలన మనకి ఇన్ని కష్టాలు అని ఆ పరమేశ్వరుడు నాకు చెప్పినాడు, కాబట్టి నువ్వు కూడా ఈ కేదారేశ్వర నోము నోచుకో అమ్మ అని చెప్పి ఆ బాలుడు వాళ్ళ అమ్మ చేత కూడా కేదారేశ్వర నోము చేయిస్తాడు. కేదారేశ్వర నోము చేపించిన తర్వాత కొద్ది కాలమైన తర్వాత వాళ్ళ కుటుంబ కలహాలన్నీ తొలగిపోయి రాజు మళ్ళీ వచ్చి వాళ్ళ దేశానికి పిలుచుకుపోయినాడు. కాబట్టి మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈ కేదారేశ్వర నోమును వదులుకోకూడదని పంతులు గారి ఈ కథ ద్వారా మాకు కేదారేశ్వర నోము గురించి తెలియజేసినాడు. ఇక్కడ మా చిన్నాన్న పిన్ని వాళ్ళు కూడా కేదారేశ్వర నోములైతే చేయిస్తున్నాడు. ఇది ఈ మాది ఇంకొక ఇల్లు అండి. మా చిన్నాన్న వాళ్ళ ఇంట్లో కూడా మళ్ళీ ఈ కేదారేశ్వర నోము పూజ చేస్తున్నారు. ఈ పూజ అయిపోయినాక దేవుని దగ్గర ఇలా అయితే చేసిన వంటలన్నీ నైవేద్యంగా దేవుని గుడిలో పెట్టేసినాము. ఇక్కడ ఏమేమి వంటలు చేసినారంటే ఆ రోజు భక్షాలు, చితరాన్నం, వంకాయ, అన్నం, పప్పు, రసం, పెరుగు, అప్పడాలు ఇలా అన్నీ చేసుకొని పూజ అయిపోయిన తర్వాత అందరం కలిసి భోజనం చేసాము. మా పుట్టింటి వాళ్ళు ప్రతి సంవత్సరం ఈ నోములు చేసుకుంటారు. మాకు ఈ నోములు పూర్వకాలం నుంచి ఉన్నాయని మా జేజి చెప్పింది. ప్రతి సంవత్సరం మిస్ కాకుండా ఈ నోములను నోచుకుంటారు. కేదారేశ్వర స్వామి నోములు అందరికీ ఉండవు, కొంతమందికి మాత్రమే ఈ నోములు ఉంటాయి. కొందరు దీపావళి పండగ మరుసటి రోజు, మరికొందరు మొదటి కార్తీక సోమవారం లేదా రెండవ కార్తీక సోమవారం, లేదంటే మూడవ కార్తీక సోమవారం, చివరి వారమైన నాలుగవ కార్తీక సోమవారం అయినా ఈ నోములు నోచుకుంటారు. మేము మూడవ సోమవారం కేదారేశ్వర నోము చేసుకుంటాము. మీరు కూడా ఈ కేదారేశ్వర నోములు నోచుకుంటారా? అయితే కామెంట్ చేయండి. Please subscribe.